ముంచంగిపుట్టులో రెండో రోజు మన్యం బంద్ విజయవంతం. గిరిజన ప్రత్యేక డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరుతూ చేపట్టిన మన్యం బంద్ రెండో రోజు అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలంలో విజయవంతంగా కొనసాగింది.
శనివారం జరగవలసిన వారపు సంత సైతం వెలవెలబోయింది. వారపు సంతకు వచ్చే గిరిజనులకు ఎక్కడికక్కడ అడ్డుకోవడంతో వెనుతిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండో రోజు బంద్ను మండల కేంద్రంతో పాటు మారుమూల ప్రధాన కూడళ్లలో పటిష్టంగా నిర్వహించారు. మండల కేంద్రంలో గిరిజన సంఘం, సిపిఐ, సిఐటియు, వివిధ ప్రజా ఉద్యోగ సంఘాలు, నిరుద్యోగులు ఉదయం 6 గంటల నుండి బంద్లో పాల్గొని సంపూర్ణ మద్దతును తెలియజేశారు. గిరిజన సాంప్రదాయంగా దింసా నృత్యాలతో తమ యొక్క నిరసనను తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రత్యేక డీఎస్సీ సాధన కమిటీ సభ్యులు నాగభూషణం, సిపిఎం నాయకులు త్రినాథ్, వైసీపీ నేత కొండలరావు మీడియాతో మాట్లాడుతూ ఇటీవల విడుదల చేసిన మెగా డీఎస్సీ నోటిఫికేషన్లో గిరిజన నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగిందని, తక్షణమే గిరిజన ప్రత్యేక డీఎస్సీ నోటిఫికేషన్ను విడుదల చేయాలని వారన్నారు. ఇటీవల అరకు పర్యటనలో భాగంగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని అమలు చేయాలని, అసెంబ్లీలో ఆర్డినెన్స్ తీసుకువచ్చి గిరిజనులకు 100కు 100% ఉద్యోగాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి గిరిజన ప్రత్యేక డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని, లేదంటే పోరాటం ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం, సిపిఐ, సిఐటియు, వివిధ పార్టీల ప్రజా సంఘాలు నాయకులు, ఉద్యోగులు, నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన్యం బంద్లో భాగంగా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో ఈరోజు రెండవ రోజు విజయవంతంగా బంద్ అనేది చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ 2 రోజుల పాటు బంద్ ఒక ఉద్దేశం ఏంటంటే, ఇటీవల కాలంలో డిఎస్సి విడుదల చేయడం జరిగింది. అందులో 16,000 పోస్టులు డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. మన ఏజెన్సీ ప్రాంతంలో వచ్చేసరికి మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఐటీడీఏ పరిధిలో, అదేవిధంగా రంపచోడవరం ఐటీడీఏ పరిధిలో మొత్తం 512 పోస్టులు అనేది ఉన్నాయి. కానీ ఈరోజు మంత్రి గారేమో 2024 పోస్టులు ఇస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. అవి ఏ రకంగా ఇస్తున్నారు? ఈరోజు ఆదివాసుల ప్రజానీకానికి స్పష్టమైన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో మనకు 5వ షెడ్యూల్ ప్రాంతం కాబట్టి 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఏవైతే గిరిజన హక్కులు చట్టాలు ఉన్నాయో దానిలో భాగంగా టీఎస్ అనేది తప్పకుండా పెట్టాలి. కానీ నేటికి కూడా ఈ టీఎస్సీ సమావేశం అనేది, ట్రైబల్ అడ్వైజర్ కమిటీ సమావేశాలు అనేది ఈ రోజు కూడా పెట్టకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే టీఎస్లో తీర్మానం చేసినటువంటి ఆ తీర్మానాన్ని కేబినెట్ కూడా ఆమోదం పొందాలి. కేబినెట్ ఆమోదం పొందిన తర్వాతే గవర్నమెంట్ నుంచి ఎంత పోస్టులు ఇవ్వాలనేది కూడా జారీ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంత్రి గారు మీరు చెప్పేటప్పుడు ఈ ఆదివాసీ గిరిజనులు అమాయకులు అనేటటువంటి విషయం ఆ రకంగా ఆలోచించకుండా ఆదివాసులు కూడా తెలుసుకుంటారు, చట్టాల కోసం తెలుసు, హక్కుల కోసం తెలుసు. ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి అస్తిత్వాన్ని కోల్పోకుండా ఉండేటట్టు మీరు కూడా బాధ్యతగా వ్యవహరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి పరిణామాలు రాబోయే రోజుల్లో మళ్ళీ వస్తే తప్పకుండా ఆదివాసీ ప్రజానికమంతా కూడా తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేడు ఈరోజు ముంచంగిపుట్టు మండలంలోనే ఈరోజు సంత జరుగుతాయి. కానీ ఇక్కడ మన ముంచంగిపుట్టు మండలం దగ్గర దగ్గర 50,000 జనాభా కలిగినటువంటి మండలంలో ఈరోజు ముంచంగిపుట్టు సంత చేయాలంటే దగ్గర దగ్గర 10,000 20,000 మంది జనాభా ఈరోజు సంత చేసేటటువంటి ఈ సంతలో ఒక 100 మంది కూడా రాలేదంటే ఎంతమంది మా వెనకాల ఉన్నారో మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
నాగభూషణ్, ఆదివాసి నిరుద్యోగిని. ఈరోజు ఏదైతే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి మెగా డిఎస్సి ఉందో ఆ డిఎస్సిలో గిరిజన ఆదివాసులుగా మాకు తీవ్ర అన్యాయం జరిగింది. ఆ అన్యాయానికి మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఎంతో ఫీజులు చెల్లించి మేము శిక్షణ పొంది ఖాళీగా నిరుద్యోగులుగా ఉన్నాము. ఇటువంటి పరిస్థితుల్లో కనీసం ఒక ఆదివాసి నిరుద్యోగులుగా మేము ఒక ఉద్యోగాలకు వెళ్ళలేని పరిస్థితి. ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీ ప్రకారంగా కూడా ఈరోజు మొన్న జరిగినటువంటి నోటిఫికేషన్లో కనీసం ఏజెన్సీలో కనీసం ఐటీడీఏ పోస్టులు లేకుండా చేసి అదే ఆ 512 పోస్టులు అంతా కూడా మెగా డిఎస్సిలోనే ఇవ్వడం చాలా బాధాకరం. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే ఈ యొక్క మరి ఏదైతే మొన్న విడుదల చేశారో అది కాకుండా మాకు ఐటీడీఏ స్పెషల్ డిఎస్సి వెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మన్యం రాష్ట్ర బంధు మరి ముంచంగిపుట్టు మండలంలో మా ముంచంగిపుట్టు మండల ఆదివాసీ స్పెషల్ డిఎస్సి సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు అనేక ప్రజా సంఘాల నాయకులు, వివిధ రాజకీయ నాయకులు అందరూ కూడా వచ్చి మాకు ఈ యొక్క బంధు. అందుకనే ఇప్పటికైనా కలెక్టర్ గారు, రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఏదైతే జీవో నంబర్ 3 గతంలో ఉండేదో వాటిని పునరుద్ధరించి తక్షణమే ఏజెన్సీ ప్రాంతంలో కేటాయించినటువంటి ఉద్యోగాలన్నీ కూడా స్థానిక ఆదివాసులతోనే భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే సమయంలో మరి మొన్న 24 కనీసం ఒక 50 పోస్టులు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మేము ఎవరిని అడగాలి, ఎవరికి అడగాలి, మా ఆవేదన ఎవరు అర్థం చేసుకుంటారు? అందుకనే కూటమి ప్రభుత్వానికి కోరుకుంటున్నాము, దయచేసి చంద్రబాబు నాయుడు గారు అరకులో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో జీవో నంబర్ 3 కోసం మాట్లాడడం జరిగింది, హామీ సైతం ఇవ్వడం జరిగింది.
ఆ హామీ ఏదైతే ఉందో తూచా తప్పకుండా మా నిరుద్యోగుల ఆవేదనను తెలుసుకొని ఈరోజు మా ఆగ్రజాలన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని వెంటనే తక్షణమే ఐటీడీఏలో మాకు కేటాయించినటువంటి ఉద్యోగాలన్నీ కూడా మా చేత భర్తీ చేయించి ఆదివాసీ స్పెషల్ డిఎస్సి ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
రోజుతో ఆదివాసీ ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన్యం బంద్ జరుగుతుంది. రెండో రోజు బంద్ విజయవంతంగా కొనసాగుతుంది. ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం స్పందించలేదు. దీని మీద ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. నిన్న ఫస్ట్ రోజు బంద్ చేసినప్పుడు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు స్పందిస్తూ ఈరోజు ఏదైతే ఉందో గిరిజన ప్రాంతంలో ఏదైతే మొన్న ప్రకటించినటువంటి 20 తారీఖున ప్రకటించిన డిఎస్సి ఉందో ఆ డిఎస్సి మెగా డిఎస్సికి సంబంధించి 16,342 పోస్టులు ప్రకటించడం జరిగింది. ఇందులో ఆదివాసీ ప్రాంతంలో తీవ్రంగా అన్యాయం జరుగుతుంది. దీనికి సంబంధించి సవరించాలి. సవరించడం అంటే ఏంటంటే ఆదివాసీ ప్రాంతంలో మెగా డిఎస్సికి సంబంధించింది ఆ పోస్టులు తగ్గించాలని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. అదే ప్లేస్లో ఈరోజు గిరిజన ప్రాంతంలో ఏదైతే జియో నెంబర్ 3 ఉందో జియో నెంబర్ 3 రద్దయింది కాబట్టి సీఎం అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి గిరిజన ప్రాంతంలో 100% పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గిరిజన ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సి కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ రోజు వరకు బంద్ జరుగుతుంది. నిన్న మంత్రి గారు మాట్లాడుతూ ఈ గిరిజన ప్రాంతానికి ఈ పోస్టుల్లో ఏదైతే 16,000 మెగా డిఎస్సి పోస్టులు ఉందో ఇందులో కేటాయించిన పోస్టుల్లో 2,034 పోస్టులు మొత్తంగా కూడా ఆదివాసులకే చెందుతుందని చెప్పడం జరిగింది. ఈ 2,034 పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా 34 తెగలకి వర్తించే పోస్టులు అంటే ఆదివాసీ ప్రాంతానికి ప్లేసు, అలాగే నాన్ షెడ్యూల్ ప్రాంతానికి సంబంధించిన ఆదివాసులకు సంబంధించిన పోస్టులు ఇవి. కాబట్టి మంత్రి గారు ఆదివాసీ ప్రాంతంలో షెడ్యూల్ ప్రాంతంలో జన్మించుంటే ఆవిడకి ఈ పోస్టులు గుర్తు వచ్చేది. ఆవిడ నాన్ షెడ్యూల్ ప్రాంతంలో పుట్టింది కాబట్టి ఈ పోస్టులు ఆవిడకి గుర్తు రాదని చెప్పేసి ఈ సందర్భంగా ఆ మంత్రి గారు మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అందుకే మంత్రి గారు ఇప్పటికైనా స్పందించి ఏదైతే ఆదివాసీ ప్రాంతాల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ 2 రోజుల పాటు చాలా విజయవంతంగా బంద్ జరుగుతుంది. గవర్నమెంట్ ఖచ్చితంగా స్పందించాలి. ఏదైతే సీఎం గారు ఇచ్చినటువంటి 3 సార్లు ఇచ్చారు హామీ, ఒకసారి కాదు. అరకువెల్లి ప్రాంతంలో వచ్చిన తర్వాత కూడా హామీ ఇచ్చారు, అధికారంలో వచ్చిన తర్వాత కూడా 2 సార్లు హామీ ఇవ్వడం జరిగింది. అయినా సరే మెగా డిఎస్సికి సంబంధించింది ఆదివాసీ పోస్టులకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా ఈ పోస్టు రిలీజ్ చేయడం జరిగింది. దీనివల్ల తీవ్రంగా అన్యాయం జరుగుతుంది. ఇదే కాదు మిత్రులారా, ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులు మొత్తం 94% మంది బ్రతుకుతున్నాం. ఈ ప్రాంతంలో మొత్తం 6% మంది మాత్రమే ఆ గిరిజన నేతలు బతుకుతున్నారు. కానీ వాళ్ళకేమో ఈ పోస్టుల్లో ఏదైతే మెగా డిఎస్సి పోస్టులకు సంబంధించి వాళ్ళకి 94 పోస్టులు ఇక్కడ ఇస్తున్నారు. మనకేమో కేవలం 6% మాత్రమే పోస్టులు ఇస్తున్నారు. అంటే ఇక్కడ ఎంత అన్యాయం జరుగుతుంది. అందుకే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 766 పోస్టులు ప్రకటిస్తే, ఏది ఆదివాసీ ప్రాంతంలో ప్రకటిస్తే మొత్తం ఇక్కడ ఆదివాసులు కేటాయించింది 42 మాత్రమే. అందుకే దీనికి సంబంధించి ఆదివాసులు అందరూ కూడా గుర్తించాలి, ఆదివాసీ నాయకులు అందరూ కూడా గుర్తించాలి. అందుకే పార్టీలకి సంఘాలకి అతీతంగా కూడా ఈ పోరాటం కొనసాగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోకపోతే, ఏదైతే వాళ్ళు ఇచ్చినట్టు హామీ అమలు చేయకపోతే భవిష్యత్తులో చాలా తీవ్రంగా ఈ ఉద్యమాలు కొనసాగుతాయి. ఆ రకంగా ఉద్యమం కొనసాగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.